ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండల అధ్యక్షుడు సోదరుడు ఆదినారాయణ యాదవ్ గారికి బీసీ మహాజన సమితి, బహుజన ప్రజా పరిరక్షణ సేవా సమితి తరపున ఆయనకు జరిగినటువంటి అన్యాయాన్ని ఖండిస్తూ, ఎవరైతే మాజీ మంత్రివర్యులు మరి గౌరవనీయులు ఎవరంటే అందరినీ మనము గౌరవించాలి సభ్య సమాజంలో, పల్లె రఘునాథ్ రెడ్డి గారు, ex minister, MLA Puttaparthi constitution, ఇప్పుడు సింధూరారెడ్డి గారు మంత్రిగా వ్యవహరిస్తున్నారు. మరి ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యమయ్యి ఒక ఎంపీపీగా సోదరుడు ఉంటే, గతంలో ఏదైతే కియా సంస్థ వచ్చిందో ఆ సంస్థ దగ్గర ఒక కంపెనీ అనేటువంటిది ఏర్పాటు చేసుకొని సోదరుని కలుపుకొని మరి సోదరుడికి రావాల్సినటువంటి లావాదేవీలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో దాంట్లో మోసం చేశారని సోదరుడు చెప్తున్నాడు. వాస్తవీకరణలో అంతా కూడా ఖచ్చితంగా జరిగింది మోసమని ఎవిడెన్స్తో సహా పత్రికా మూలకంగా ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యమైనటువంటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులకి అయితేనేమి, అలాగే సత్యకుమార్ యాదవ్ గారు మన జిల్లా మినిస్టర్ వర్యులు, మరి ఆయనకైతేనేమి, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటిది గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, అలాగే నా యువగళం పాదయాత్ర అధ్యక్షులు నారా లోకేష్ గారికి, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి కూడా వారి దృష్టికి తీసుకువెళ్తామని చెప్తున్నారు. అయ్యా, ఈ భారతదేశంలో సేవా కులాలుగా, వృత్తి కులాలుగా, సంచార జాతి కులాలుగా నివసిస్తున్నటువంటి వెనకబడినటువంటి, అత్యంత వెనకబడినటువంటి కులానికి సంబంధించినటువంటి ఒక యాదవ కులం. మరి అంతో ఇంతో మా జాతుల్లో చాలా మిన్న జాతులు, కొద్దిగా అంతో ఇంతో ఆనిముత్యాలు కొంతమంది కనబడుతుంటారు, వాళ్ళల్లో మా ఆదినారాయణ సోదరుడు కూడా. మరి అటువంటి వానికి మోసం చేసేది ఎంత మాత్రము సమంజసము? అయ్యా పల్లె రఘునాథ్ రెడ్డి గారు, మీకు చిత్తశుద్ధి ఉంటే ఏదైతే సోదరుడి మీద ఈ మధ్యకాలంలో అనేకమైనటువంటి ఈ కుస్తాన్ని చెప్తున్నారు, అనేకమైనటువంటి కేసులు, అనేకమైనటువంటి ఆయనకి మానసికంగా, శారీరకంగా మనోవేదన, మరి ఇటువంటి అన్ని దాంట్లో కారణం ఏంటి? ముందు ఆయనతో మీరు ఖచ్చితంగా మీకు ఆ యువకుడు నాకు పనికొస్తాడు, భాగస్వామ్యం అయితే బాగుంటుందని ఆలోచించే కదా మా సోదరుని మీరు దగ్గర తీసుకున్నారు. మరి ఈరోజు ఆడ ఆధికం వస్తుంది కాబట్టి ఆ సోదరుడికి రావాల్సినటువంటి ఆధికాన్ని కూడా గండి కొట్టి మీ స్వార్థ బుద్ధితో, అంటే అగ్రవర్ణ కుల పెత్తందారి వ్యవస్థ ఖచ్చితంగా జరుగుతుందని అర్థమవుతున్నది. మరి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఇక్కడ సమాజము ఆంధ్రప్రదేశ్లో సమిష్టిగా ఉంది, అందరూ బాగున్నారు, అందరూ బాగున్నారు అని చెప్తున్నారు. ఎక్కడ బాగుంది? మరి ఎన్డీఏలో భాగస్వామ్యమైనటువంటి అధికార పక్షంలో ఉన్నటువంటి మా సోదరుడికి ఈ విధంగా అన్యాయం జరుగుతుంటే ఎక్కడ న్యాయం జరుగుతుంది? కనుక పల్లె రఘునాథ్ రెడ్డి గారికి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం, ఇక్కడైనా తెలుసుకోండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఈ దేశ మూల నివాసులు, బహుజనులు పెద్ద ఎత్తున 85% ఓట్లేసింటే సింధూరారెడ్డి గారు ఎమ్మెల్యే గారు అయ్యారు. మీరు గతంలో మంత్రిగా పనిచేశారు. ఈరోజు కూడా మీరు కారులో పోతూ మేకప్ చేసుకుంటేది కాదండి. మా సోదరుడికి జరిగినటువంటి ఏదైతే అన్యాయం ఉందో అన్యాయం న్యాయం తేల్చాలి. మా సోదరుడు చెప్తున్నాడు, ఖచ్చితంగా జరగకపోతే భవిష్యత్తులో జరిగేటువంటి కార్యాచరణ, భవిష్యత్తులో జరిగేటువంటి ప్రతి ఒక్క అంశానికి మీరే కారకులవుతారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇలాంటి వాళ్ళని క్షమించద్దండి. ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా మీ పార్టీ పరంగా ఏదో ఒకటి అతని మీద చర్య తీసుకొని మా సోదరుడికి న్యాయం జరిగేంత వరకు మేము మా సోదరుడు వెన్నంటి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు. జై భీమ్.
Thank you. So ఏది ఏమైనా సరే అగ్ని కణంలా ప్రతి ఒక్క బహుజన సోదరుడు ఈరోజు రెచ్చిపోతున్నాడు. ఖచ్చితంగా పల్లె రఘునాథ్ రెడ్డి గారు మీ యొక్క ఆలోచన విధానం మార్పు రావాలి, మీరు మారాలి. సో ఖచ్చితంగా ఆదినారాయణ యాదవ్ గారికి న్యాయం జరగాలి. ఏదైతే సో మీరు అక్రమంగా చేసినటువంటి ప్రతి ఒక్క పనిని మీరు ఒప్పుకోవాలి. లేని పక్షంలో బహుజనులంతా ఏకమై రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని తీసుకెళ్తారు. అంటే ఇది మీరు వ్యక్తిగతం అనుకోవచ్చు, వ్యక్తిగతం కాదు. ఎందుకంటే ఒక బహుజన సోదరునికి అన్యాయం జరిగిందంటే, బహుజనులకు మీరు ఎదగనీయకుండా చేస్తున్నారంటే ఒక్కసారి ఆలోచించవలసిన విషయం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదినారాయణ యాదవ్కు న్యాయం జరిగేదాకా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలంతా ఏకమై న్యాయం జరిగేదాకా విజయవాడలో కూడా పెద్ద ధర్నా ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గర కూడా రావడానికి, నిరసన కార్యక్రమం తెలపడానికి సిద్ధంగా ఉన్నారని బహుజన సోదరులు తెలియజేస్తున్నారు. జై హింద్.